ఎన్టీఆర్ సినీ అభిమానులకు పరిచయం అవసరం లేని పేరు. భారీ డైలాగ్స్, కళ్ళు చెదిరే డ్యాన్స్, ఇలా అన్ని అంశాల్లో ఆయన రూటే సెపరేట్. ఈవేళ ఈ స్టార్ హీరో నలభై ఒకటవ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనకు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. ఎన్టీఆర్ అసలు పేరు తారక్ రామ్. ఒకరోజు హరికృష్ణ తనయుణ్ణి తీసుకుని సీనియర్ ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయనే స్వయంగా తారక్ పేరును నందమూరి తారక రామారావుగా మార్చారట. కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు ఈ యంగ్ టైగర్. తన భార్య ప్రణతిని దేవుడిచ్చిన వరంగా భావిస్తారు. ఇద్దరూ అబ్బాయిలే పుట్టడంతో కుమార్తె లేదనే లోటు తనకెప్పటికీ ఉండదంటున్నారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఇప్పటికీ తన స్కూల్ ఫ్రెండ్స్ని మర్చిపోలేదు. వారితో అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటారు. స్నేహల్, లవ్ రాజ్ సహా సినీ నటుడు రాజీవ్ కనకాల ఎన్టీఆర్కి మంచి మిత్రులు. హీరోలు రామ్ చరణ్, మహేష్ బాబు, అల్లు అర్జున్తో కూడా ఎంతో స్నేహంగా ఉంటారు. ఎనిమిదేళ్ల వయసులో తొలిసారి ముఖానికి మేకప్ వేసుకున్న ఎన్టీఆర్ బ్రహ్మర్షి విశ్వామిత్రలో భరతుడి పాత్రతో తన నట ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. ఆ తర్వాత బాలరామాయణంలో నటించారు. కూచిపూడి నృత్యంలో శిక్షణ పొంది దేశవ్యాప్తంగా వందలాదిగా ప్రదర్శనలిచ్చారు. రెండు వేల ఒకటిలో వచ్చిన నిన్ను చూడాలని మూవీతో హీరోగా పరిచయమయ్యారు. ఇరవై మూడేళ్ల కెరీర్లో ఇరవై తొమ్మిది చిత్రాల్లో నటించిన ఎన్టీఆర్ ఉత్తమ నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. ప్రస్తుతం ముప్పైవ చిత్రం దేవరతో బిజీగా ఉన్నారు. హృతిక్ రోషన్తో కలిసి వార్ టూలో నటిస్తున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలోనూ నటించనున్నారు. జపాన్లో విశేషమైన క్రేజ్ ఉన్న ఏకైక తెలుగు నటుడు ఎన్టీఆర్. ఫోర్బ్స్ ఇండియా సెలబ్రిటీ లిస్ట్లో రెండుసార్లు చోటు సంపాదించుకున్నారు. ఎన్టీఆర్ మంచి గాయకుడు, గొప్ప వ్యాఖ్యాత కూడా. మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్ తెలుగు షోలకు హోస్ట్గా వ్యవహరించారు. ఎన్టీఆర్కి తొమ్మిది అంటే ఇష్టం. డబల్ నైన్ డబల్ నైన్ తన కార్ నెంబర్ ప్లేట్లపైనే కాదు, ట్విట్టర్ ఖాతాలోనూ కనిపిస్తుంది. మాతృదేవోభవ సినిమాలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే పాటంటే ఆయనకు ఎంతో ఇష్టం. అతని ఫేవరెట్ మూవీ దానవీర శూరకర్ణ.